ఆంధ్రప్రదేశ్లో కీచక అధికారుల ప్రక్షాళన మొదలైంది. గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీపీ అధికార ప్రతినిధులుగా వ్యవహరించి వందల కోట్లు లేపేయడానికి కారణమైన ఐఏఎస్ అధికారులని జీఏడీలో పడేశారు. ఇరవై ఒక్క మంది ఐఏఎస్ అధికారులు నిన్న ట్రాన్స్ఫర్ చేశారు. ఈరోజు మరో ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు ట్రాన్స్ఫర్ కాబోతున్నారు. రాబోయే కొద్ది గంటల్లో నలభై రెండు మంది ఐపీఎస్ అధికారులను కూడా మార్చబోతున్నారు. కొంతమందికి బదిలీ, మరి కొంతమంది డిపార్ట్మెంట్లో వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ ఆనిముత్యాలను మీరే వాడుకోండి. ఇప్పటికే పురపాలక శాఖ, మున్సిపాలిటీ శాఖలకి ముఖ్య కార్యదర్శిగా చేసిన శ్రీలక్ష్మి, ఇక నాడు నేడు అంటూ టీచర్ల మీద రెచ్చిపోయిన ప్రవీణ్ ప్రకాష్, మురళీధర్ రెడ్డి, నీరబ్ కుమార్ ఇలాంటి వారందరినీ జేడీలో రిపోర్ట్ చేయమని పంపించారు. ఇక వైసీపీతో అంటకాగిన వారందరికీ దూరంగా పెట్టి పెద్దగా ప్రాధాన్యత లేని పోస్టుల్లో వేశారు. ఎవరైతే పని చేయడానికి సిద్ధంగా ఉన్నారో కష్టపడటానికి వారందరినీ లైమ్ లైట్లోకి తీసుకొచ్చారు. రాబోయే కొద్ది గంటల్లో ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లందరికీ బదిలీ జరిగే అవకాశం ఉంది. మరొక కీలక అంశం, సిఆర్డీఏకి సిన్సియర్ I IAS అధికారి కమిషనర్గా వచ్చారు కాటమనేని భాస్కర్. తూర్పుగోదావరి జిల్లాలో ఆయన కలెక్టర్గా పనిచేసినప్పుడు నిక్కచ్చిగా సూటిగా వెళ్లే వ్యక్తి అనే పేరుంది. అవినీతికి ఆమడ దూరంలో ఉన్న కాటమనేని భాస్కర్ని గడిచిన ఐదు సంవత్సరాలుగా పనికి మాలిన ఎవరికీ తెలియని పోస్టులు వేసి కుర్చీ కూడా లేకుండా చేశారు. అందుకే ఆయనకి సిఆర్డీఏ కమిషనర్ పోస్ట్ వరించింది. రాబోయే కొద్ది గంటల్లో ఎవరెవరిని లేపేయబోతున్నారు, ఎవరెవరిని బదిలీ చేయబోతున్నారు అనే దాని మీద మరో వీడియో తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.